తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడిని.
పెద్దారెడ్డి వాడెవడు?
వాడెవడా? ఏంటది? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలీదా మీకు? ఆ? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలియకుండానే డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తున్నారా మీరు? ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు? ఆ? పెద్దారెడ్డి తెలియదంటే వీడికి.
వాడెవడో నాకు తెలీదు, పద ముందు స్టేషన్కి.
చైతి చైతి.
ఏమండి కాఫీ?
సాసరదే ఏంటి సెకండ్ ఎగ్ తీస్తారా?
ఆ, ఆహా.
రేపటి నుంచి కాఫీ అడిగితే అడుక్కున్నాడు పోసినట్టు దోశట్లు పోస్తారా?
ఉహు, ఉమ్.
ఎక్కడికి మరి దీన్ని ఏం చేయమంటావు?
సాసర తెద్దామని.
నువ్వు వచ్చే వరకు ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్టు ఇలా పట్టుకుని నిలబడినా విసుకుంటావంటే మరి నేనా?
ఆ, ఇ- ఇవ్వండి. నేనా? అమ్మ్.
ఆ? ఏంటన్నా ఏం చేస్తున్నావు?
ఏదో సారి ఇవ్వు. ఓ
ఏమండి కాఫీ? సాసర ఉంది కదండి.
సాసర్లో కప్పు, కప్పులో కాఫీ ఉంటే సరిపోద్దా? కాఫీ వేడిగా ఉండక్కర్లేదా?
ఆ, వేడి చేసి తెస్తానండి.
కొంచెం వాడు.
ఆ.
అన్నయ్య జాయింకి వెళ్ళొస్తా.
ఏటి బెదరు ఈ పేస్ట్ ఇంత దూరుకు వస్తుంది? మనోడు ఇటువంటి దొరుకుతావు ఎందుకని?
ఎందుకు దొరకో, కానీ పేస్ట్ అని అనకూడదు, షేవింగ్ క్రీమ్ అని అడగాలి.
అన్నా తొందరగా.
ఏరా అన్నొచ్చాడని జీకేకి చెప్పు. ఎలా
ఏ నడు రాబాయ్ నడు.
ఓ రాబాయ్. ఏరా గోవర్ధన్, భార్య పిల్లలు బాగున్నారా? అదేరా నీ భార్య నా పిల్లలు. ఆ
ఏం చేయాలకన్నా?
వీడు జీకే అన్న చుట్టం, అందుకే వీడు వాగుడంతా భరించాలి.
Hey brother, welcome welcome welcome.
మూడొచ్చింది వచ్చేసిన.
నీకు మూడు రాకపోయినా నిన్ను వదిలేవాడిని కాదులే బ్రదర్.
అట్నా?
ముందుగా వచ్చింది నేను. ఆ జీకే గాడికి నేను కనపడలేదు, ఆడు కనపడ్డాడు.
నువ్వు జరంత పొట్టి కదానా, కనికే కనిపించుండవు.
పొట్టి గిట్టి అన్నావంటే తట్టలో పెట్టి గుట్టలో పడేస్తాను రేయ్. నిన్నో విషయం అడగాలనుందిరా.
ఏమిటి?
నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించావురా?
ప్రేమ? నేనా? మనం కూడా ప్రేమించొచ్చా గురువు గారు?
ఏ, మనం ఎందుకు ప్రేమించకూడదు?
అంటే చరిత్ర చూసుకుంటే సలీము అనార్కలి, రోమియో జూలియట్టు, లైలా మజ్ను ఎంతసేపు వాళ్లే ఉన్నారు గాని మన వాళ్ళు ప్రేమించినట్టు ఎక్కడా దాఖలాలు లేవే.
చరిత్రదే ఉందిరా, చింపేస్తే చిరిగిపోతుంది. కానీ ప్రేమలా కాదురా.
ప్రేమ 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 అంటున్నారు, కొంపతీసి మీరేమైనా ఏమిటి సిగ్గుపడుతున్నారా?